Praise the Lord. ఎండిన ఎడారుల్లో సెలయేళ్ల పరవళ్ళు, చేతికిన బ్రతుకుల్లో చిరునవ్వుల పులకింతలు. సంకలనం శ్రీమతి చార్లెస్ కౌమన్ గారు. ఆపత్కాలంలో ఆయన వారికి మహాదుర్గమగును. కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం. ఒక ప్రసిద్ధిగాంచిన వ్యాపారవేత్త అప్పుడప్పుడు మా ఆఫీస్కి వచ్చేవాడు. అతడు మా ఆఫీస్కి వచ్చిన ప్రతిసారి అతడిలో తాజా ఆనందం పొర్లిపారుతూ ఉండేది. ఎప్పుడు చూసినా అతడు చిరునవ్వులు చిందిస్తూ అందరికీ ఆహ్లాదాన్ని పంచిపెట్టేవాడు. అతడిలో ఆత్మీయ ఉల్లాసం ఉట్టిపడుతూ ఉండేది. అతడు బాగా బిగించబడిన విల్లు లాంటి పటుత్వంతో నిరంతరం విజయధ్వజాన్ని రెపరెపలాడిస్తూ ఉండేవాడు. అతడితో కొన్ని నిమిషాలు గడిపితే చాలు, మాలో ఉత్సాహం ఉరకలు వేసేది. అతడితో ఎక్కువ సమయం గడిపే కొద్దీ ఆత్మీయ లోతులకు వేరుపారినట్టుగాను, ఆత్మీయ శిఖరాలను అధిరోహించినట్టుగాను మేము అనుభూతి చెందేవాళ్ళం. ఒక మాటలో చెప్పాలంటే అతడు తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ప్రభావితం చేసి వాళ్లను ఆనంద శిఖరాల్ని అధిరోహింపచేసేవాడు. పాత నిబంధన ప్రవక్తకి ఈ రహస్యం తెలుసు. అందుకే అతడు శిల్పి కంసాలిని సుత్తెతో నునుపు చేయువాడు, నాగలి మీద కొట్టువానిని ప్రోత్సహించటాన్ని గురించి అద్భుతంగా వ్రాశాడు. ఆ వ్యక్తి ఈ మధ్య మళ్ళీ మా ఆఫీస్కి వచ్చాడు. అయితే అతడు మునుపటిలా సంతోషంగా లేడు. ఎప్పుడు ఉత్సాహం ఉరకలు వేసే అతని ముఖంలో ఇప్పుడు విషాద ఛాయలో అలుముకొని ఉంది. ఎప్పుడు వెలుగు విరజిమ్మే అతని కళ్ళల్లో ఇప్పుడు కారు చీకట్లు కమ్ముకొని ఉన్నాయి. అతడు దిగాలుగా వచ్చి ఒక కుర్చీలో చతికిలపడి తన ముఖాన్ని చేతులతో కప్పుకొని బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. అయ్యో, ఈ దేవుని బిడ్డకు ఉన్నట్టుండి ఏమైంది? ప్రతికూల దినాన అతడు కుప్పకూలిపోయాడు. హఠాత్తుగా అతడి పైకి పెద్ద ఉపద్రవం ముంచుకొచ్చింది. ఆ ఉపద్రవం అతడి ఇంటిని, అతని వ్యాపారాన్ని, అతని డబ్బును, అతనికున్న సమస్తాన్ని ఊడ్చుకుపోయింది. దుఃఖం, చింత, ఆందోళన ఒక్కసారిగా అతన్ని కుదిపివేశాయి. ఫలితంగా అతడు శారీరకంగా, మానసికంగాను, ఆత్మీయంగాను ముక్కలు ముక్కలయ్యాడు. మనం కృంగిన సమయాలను సాతాను తనకు అనుకూల సమయాలుగా మలుచుకుంటాడు. వాటిని వాడు మనల్ని అణగదొక్కే అవకాశాలుగా ఉపయోగించుకుంటాడు. అయ్యో, నీకెంత గొప్ప విపత్తు సంభవించింది! ఉన్న పాటున నీ సమస్తాన్ని నువ్వు కోల్పోయావు. అన్నీ పోగొట్టుకున్నాక ఇక ఈ లోకంలో నువ్వెలా నీ ముఖాన్ని ఈ లోకానికి ఎలా చూపిస్తావు అంటూ వాడు మనల్ని మరింతగా కృంగదీస్తాడు. అలా ఒకప్పుడు ఆత్మీయ శిఖరాగ్రాన విజయధ్వజుల్ని చేస్తూ విజయధ్వజాన్ని రెపరెపలాడించిన ఈ విశ్వాస వీరుణ్ణి ఇప్పుడు వాడు పర్వత శిఖరాగ్రం నుంచి లోతైన లోయలోకి పడద్రోశాడు. ఫలితంగా ఈ వ్యక్తి ఇప్పుడు కటిక చీకట్లో కుప్పకూలిపోయాడు. జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోయాడు.
తన బిడ్డల్ని గాలి తుఫాన్లు ఆవరించినప్పుడు, వాళ్ళ చుట్టూ కారు మబ్బులు కమ్ముకున్నప్పుడు పరలోక తండ్రి వాళ్ళని చూస్తూ కాసేపు మౌనంగా ఉంటాడు. అవి వాళ్ళ విశ్వాసాన్ని అధికం చేస్తాయని, తనను పెనవేసుకునేందుకు అవి వాళ్ళని తన వద్దకు పరుగులు తీస్తాయని ఆయనకి తెలుసు. అందుకే ఆయన అలాంటి సమయాలలో మౌనంగా ఉంటాడు. గాఢాంధకారపు లోయలలో ఆయన మన చేయి పట్టుకొని నడిపిస్తున్న సమయంలో మనం వేసే మరో అడుగును గురించి మనం ఆలోచించకూడదని ఆయన ఆశిస్తాడు. కోటాను కోట్ల నక్షత్రాల మధ్యన ఉన్న రహస్య దారులను ఎరిగిన ఆయనకి సుడిగాలి తుఫానుల మధ్యనున్న మార్గాలు కూడా బాగా తెలుసు. నిన్ను విడువను ఎడబాయను అని పలికిన ఆయన కారు మబ్బులు కమ్ముకున్న గాఢాంధకారపు వేళల్లో పెనుగాలి తుఫాన్ల మధ్య కొట్టుమిట్టాడుతున్న మనల్ని ఎన్నటికీ చేయి విడువడు. ఉన్నట్టుండి నిరాశ నిస్పృహలకు చోటిచ్చే వాళ్ళు ఆత్మీయ పక్షవాతానికి గురయ్యే ప్రమాదం ఉంది. చీకటి శక్తులు ముక్కుమ్మడిగా తమపై దాడి చేసినప్పుడు, భీకరమైన అలలు ఒక్కసారిగా తమను ముంచెత్తేందుకు ప్రయత్నించినప్పుడు, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించుము అంటూ కేకలు వేసిన శిష్యుల్లాగా మనం కూడా అనేక సార్లు కేకలు వేస్తాం. అయితే దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకుని గాఢంగా నిద్రిస్తున్న మన ప్రభు గాలి తుఫాన్ల మధ్య భీకరమైన అలలపై నడిచిన వాడన్న వాస్తవాన్ని మనం మర్చిపోతే ఎలా? అలాంటి సమయాలలో మనం చేయవలసిందల్లా ఈ సృష్టి అంతటిపై సార్వభౌమ అధికారం కలిగిన ఆయనపై సంపూర్ణంగా విశ్వాసముంచుతూ మౌనంగా ఉండడం. హల్లెలూయా.